Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి ప్రపంచంలో ఎంతో కొరతగా ఉన్న అంశము సమాధానము. హృదయంలో సమాధానం లేక ఎంతో కృంగిపోయేవారు కొందరైతే, కుటుంబాల్లో సమాధానం లేక విచ్ఛిన్నమైపోయేవి కొన్ని అయితే, సంఘాల్లో ఈ సమాధానం లేక చీలిపోయేవి కొన్ని అయితే, ఇంకా సమాజంలో దేశాల్లో సమాధానం కరువై ఒకరిపై ఒకరు యుద్ధాలతో నాశనము కొని తెచ్చుకుంటూ ఉంటారు. నిజమే కదూ? అక్షరాల సత్యము. అందుకే యేసయ్య ఇంత గొప్ప షరతుతో కూడిన ధన్యత వాగ్దానము ఇచ్చాడు. ఈ రోజుల్లో పోట్లాటలు, కలహాలు జరుగుతుంటే జనాలు ఒక వినోదంగా చూస్తూ ఆనందిస్తారే కానీ ధైర్యం చేసి ఇరువురిని సమాధానపరిచేవారు ఎక్కడ వెతికినా దొరకరు. అనవసరంగా మాకెందుకు ఈ తలనొప్పి అని చల్లగా చూస్తూ జారుకుంటారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకానుసారమైన సమాధానము తాత్కాలికమైనదని మరియు స్వార్థంతో ఏదో ఒక ప్రతిఫలము కోరున్నది. మన సమాధానపతి అయిన యేసయ్య మనకు ఎల్లప్పుడూ మన హృదయంలో చెదరని సమాధానము అనుగ్రహిస్తాడు. యేసు ప్రభు పునరుత్థానుడై లేచిన తర్వాత తన శిష్యులతో చెప్పిన మొట్టమొదటి మాట, మీకు సమాధానం కలుగునుగాక. ప్రియనేస్తమా, సమాధానము నీలో లేకపోతే ఇతరులను ఎలా సమాధానపరచగలవు? అందుకే యేసయ్య పాదాల యొద్దకు చేరి ఆయన దివ్య సమాధానం పొంది అనేకులను సమాధానపరిచే ఈ గొప్ప కార్యము దేవుడు నీ ద్వారా జరిగించుటకు ఆయన వాగ్దానం అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఇటు గొప్ప వాగ్దానం పొందుకుంటకు రండి, కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని సెలవిస్తుండగా ప్రభా, ఎక్కడ చూసినా ప్రభా వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబాల్లో, సమాజాల్లో సమాధానము లేదయ్యా. దేశాల్లో కూడా సమాధానం కరువైపోయింది ప్రభా. ఇట్టి పరిస్థితుల్లో ప్రభా సమాధాన అధిపతి దయచేసి ప్రభా నీ బిడ్డల హృదయాల్లో సమాధానం నిలపండి అయ్యా. ప్రభా, సాతాను పెట్టే ప్రతి ఉచ్చులు, ప్రతి శోధనలు ప్రభా, ప్రతి విధమైన ప్రభా ఆటంకాలను ప్రభా అయ్యా నీ బిడ్డలు జయించుటకు సమాధానాన్ని వెతికి వెంటాటకయ్యా కృప దయచేయమని వేడుకొంచున్నాం.
సమాధానకర్త అయిన యేసయ్య, శీఘ్రముగా ప్రభా సాతాను అపవాదిని ప్రభా అయ్యా వారి జీవితాల్లోంచి, వారి కుటుంబాల నుండి ప్రభా మీరే తరిమి కొట్టమని, సంఘాల్లో నుంచి తండ్రి అయ్యా మీరే తరిమి కొట్టి గొప్ప సమాధానము, శాంతి, నెమ్మది వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబాల్లో, సంఘాల్లో ప్రభా దేశాల మధ్య మీరే అనుగ్రహించమని మీకే స్తోత్ర స్తుతి మహిమ చెల్లిస్తూ అయ్యా నీ సమాధానంతో ప్రభా ప్రార్థనలో ఏకీవించిన ప్రతి ఒక్కరూ వారి కుటుంబాలు, వారి సంఘాలు జీవించిన కృప దయచేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం, తుర్క.